బహుజనుల గుండె చప్పుడు మీ బహుజన 9 న్యూస్. బోధించు, సమీకరించు, పోరాడు.
భువనగిరిలో బీజేపీ జెండా ఎగరవేస్తాం. బూర నర్సయ్య గౌడ్ ఆత్మకూరు మే 8 భారతీయ జనతా పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ బీజేపీ మండల పార్టీ కార్యాలయంలో మాట్లాడుతూ నరేంద్ర మోదీ నాయకత్వంలో నేను ఎంపీగా ఉన్నప్పుడు భువనగిరి పార్లమెంట్లో అనేక సంక్షేమ పథకాలు చేపట్టి దేశాన్ని ప్రగతి బాటలో నడిపిస్తున్న మోడీ మన జిల్లాలకు ఎయిమ్స్ హాస్పిటల్ మంజూరు చేయడం, పాస్పోర్ట్ కేంద్రం ఏర్పాటు చేయడం, జిల్లా కేంద్ర విశ్వవిద్యాలయం, జాతీయ రహదారులు, మత శిశు హాస్పిటల్, చేనేత కార్మికులకు అసు యంత్రాలు, హ్యాండ్లూమ్స్ కేంద్రాలు, ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి అనేక సంక్షేమ పథకాలు మంజూరు చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలతో ప్రజలను మోసం చేసి అధికారంలోకి వచ్చింది. 4 నెలల్లో వారి నిజస్వరూపం ప్రజలకు తెలిసింది. రైతు రుణమాఫీ, రైతు భరోసా లేదు, నూతన వధూవరులకు లక్ష తులం బంగారం లేదు, బీసీలకు సప్లాన్ లేదు, విద్యార్థి భృతి, నిరుద్యోగ భృతి, ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి ఓట్లు అడిగే హక్కు లేదు. ప్రజలందరూ కూడా ఆలోచించి కమలం పువ్వు గుర్తుకు ఈసారి ఓట్లు వేసి భువనగిరి పార్లమెంట్ లో నన్ను గెలిపిస్తే అభివృద్ధి చేసి చూపిస్తా అని తెలిపారు. కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు గజరాజు కాశీనాథ్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఉట్కూరి అశోక్ గౌడ్, మండల ప్రధాన కార్యదర్శి తవిటి రామరెడ్డి, రాష్ట్ర నాయకులు వట్టిపల్లి శ్రీనివాస్ గౌడ్, పడాల శ్రీనివాస్, బొట్టు అబ్బాయి, జిల్లా నాయకులు బొబ్బిలి ఇంద్రారెడ్డి, తడిపిన మల్లారెడ్డి, బొట్టు కృష్ణ, దయ్యాలకు కుమారస్వామి, బండారు సత్యనారాయణ, అనంతుల పాండురంగారెడ్డి, ఆంజనేయులు, మేడి సాగర్, నరసింహ ఉదయ్, శెట్టిపల్లి కుమార్, లోడి వెంకటయ్య, పరకాల రాంబాబు, బబ్బూరు లింగస్వామి, బబ్బూరి వీరస్వామి, లోడి వెంకటయ్య, పైల శ్రీశాంత్, ఏలూరు పవన్ రెడ్డి, గడ్డం స్వామి, గదగాని కృష్ణమూర్తి, వినోద్, గణేష్ రెడ్డి మరియు మధు, మహేష్, గణేష్, సాయి, నరేష్, లోడి మణికంత్ తదితరులు పాల్గొన్నారు.
మేము గెలిచినాం ధీమాలో వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. మనకి అసలు పోటీ అంటే మన దగ్గర కాంగ్రెస్ ఏ నియోజకవర్గాలు ఎక్కువ వస్తాయనే సీట్లు అదే పోటీ నడుస్తుంది తప్ప మన దగ్గర బీజేపీ టీఆర్ఎస్ మొత్తం లేకుండా ఉందని వాళ్ళు చెప్తున్నారు.
మేకపోతే కామెడీ చేస్తున్నారు. ఈరోజు మీరు చూశారు కదా, ఎన్నికల ప్రచారం మొదల్లో అందరు కలిసి తిరిగారు. ఈరోజు అందరు పరారైపోయింది కదా. చామల కిరణ్ రెడ్డితో ఎవరైనా ఒక్కలైనా ఉన్నారా? ఈరోజు కనిపిస్తున్నారా? కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి కనిపిస్తున్నారా? అందుకొరకు ఈరోజు ఎప్పుడైతే ఓటమి భయం పట్టుకుందో, ఓడిపోతున్నాం అని భయపడుతుందో, అందుకొరకు వాళ్ళు నమ్ముకున్నది కేవలం డబ్బే, ప్రజల్ని కాదు, సిద్ధాంతాన్ని కాదు, డెవలప్మెంట్ కాదు. 100% కాంగ్రెస్ అనేది ఇక్కడ కంగు తినబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో అనుకున్న దానికంటే భారీ మెజార్టీతో బీజేపీ గెలుస్తుంది. కనీసం 2 లక్షల మెజార్టీతో గెలుస్తుంది. సైలెంట్ వేవ్ బీజేపీకి, సైలెంట్ వేవ్ ఉంది. బీజేపీకి యువత ఉన్నారు, మహిళలు ఉన్నారు, రైతులు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, అగ్రకుల పేదలు ఉన్నారు. వాళ్ళకున్నది కేవలం అధికారం, అహంకారం, ధనం, అంతకుమించి ఏమీ లేదు. మీరు జూన్ 4వ తారీఖు నాడు చూడబోతున్నారు. ఒక విప్లవం ఉంటుంది భువనగిరిలో. అది బీజేపీ వచ్చే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి భువనగిరి గెలుపు నాంది కాబోతుంది. మొదటిసారి భువనగిరిలో బీజేపీ జెండా ఎగరబోతుంది. ఇది ప్రజల యొక్క స్పందన. ఢిల్లీలో మోడీ, భువనగిరిలో బూర ఉండాలని కారణాలు అనేక ఉన్నాయి. ఈరోజు మోడీ చెప్పిందే చేస్తాడు, చేసేదే చెప్తాడు. అదేవిధంగా ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాలి, మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రి 400 సీట్లతో గెలవడం ఖాయం. నేను గతంలో చేసినటువంటి అభివృద్ధి పనులు 9,000 కోట్ల అభివృద్ధి, ఎయిమ్స్, కేంద్రీయ విద్యాలయ, పాస్పోర్ట్ కేంద్రం, జాతీయ రహదారులు, ఇంకా మీ రాయగిరి టు ఆత్మకూరు రోడ్డు, అవన్నీ నేను నా హయాంలో చేశాను. ఈరోజు కాంగ్రెస్ కళ్ళబొల్లి మాటలు చెప్పి 6 మోసాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి అసెంబ్లీలో రావడం జరిగింది. 4 నెలల్లో వారి యొక్క నిజ స్వరూపం ప్రజలకు తెలిసింది. రైతు రుణమాఫీ లేదు, రైతు భరోసా లేదు, నూతన వధువులకు 1,00,000 తులం బంగారం లేదు, అదేవిధంగా బీసీలకు సప్లాన్ లేదు, విద్యార్థి వృత్తి లేదు, నిరుద్యోగ వృత్తి లేదు, 5 లక్షల క్రెడిట్ కార్డు లేదు, అన్నీ గ్యాసే. అందుకొరకు దయచేసి మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం, భారీ మెజార్టీతో బీజేపీ అభ్యర్థి బూర నర్సయ్య గౌడ్ గెలిపించండి. కమలం పువ్వు గుర్తు 4వ వరుస సంఖ్యలో. అదేవిధంగా రేపు అమిత్ షా ఏదైతే ఉందో హోమ్ మినిస్టర్ గారి మీటింగు మన భువనగిరి రాయగిరిలో ఉంది. అత్యధిక మంది ప్రజలు తరలివచ్చి దాన్ని భారీగా సక్సెస్ చేయాలని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.